పల్నాడు జిల్లా తంగేడ గ్రామంలో లో బయటపడ్డ పదకొండు శతాబ్దం నాటి రాతి నాగశిలలు. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తంగెడ గ్రామంలో కాశీ విశ్వనాథ ఆలయం పునరుద్ధరణలో భాగంగా తవ్వకాలు జరుపుతుండగా సుమారు ఒక వందకు పైగా పురాతన నాగశిలలు లభ్యం. పదకొండవ శతాబ్దంలో రెడ్డి రాజుల కాలంలో తంగేడు గ్రామంలో ఒక వంద గుడులు ఒక వంద బావులు తవ్వించి తంగేడు గ్రామం చుట్టూ కోటను నిర్మించారు. ఈ క్రమంలో ఊర్లోని గుడులు శిథిలావస్థకు చేరుకోవడంతో గ్రామస్తులు విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర ఆలయం పునర్మిస్తుండగా తవ్వకాల్లో సుమారు ఒక వంద రాతి నాగశిలలు లభ్యమయ్యాయి.